నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్య ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణ జానపద కళలు అండి. తెలంగాణ జానపద కళలు ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు Constable Mains లో ఒక మార్కు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఈజీగా ఒక మార్కును సాధించవచ్చు. ఆ తెలంగాణలో ఏ జానపదాలు ఉన్నాయి, ఆ కళలు ఏంది అనేది చూద్దామండి. ఒక్కొక్కటి చూద్దాం చూడండి. ఫస్ట్ పిచ్చకుంట్ల కథ అండి. ఫస్ట్ పిచ్చకుంట్ల కథ. వీరు రెడ్లను మరియు యాదవులను యాచించి జీవనం సాగించే శైవ మతానికి చెందినవారండి. చూడండి మళ్ళీ ఒకసారి పిచ్చకుంట్ల కథ అండి. వీరు రెడ్లను మరియు యాదవులను యాచించి జీవనం సాగించే శైవ మతానికి చెందిన వారే పిచ్చకుంట్లోళ్ళండి. రెండోది ఉగ్గు కథ అండి. ఈ ఉగ్గు కథ చూడండి. కుర్మ కులానికి చెందిన వారు ఈ కథను ప్రదర్శిస్తారు. కుర్మ గొల్ల కులానికి చెందిన వారు ఈ కథను ప్రదర్శిస్తారు. ఉగ్గు కథను. ఉగ్గు కథను జాతీయ స్థాయిలో ప్రాచుర్యం తెచ్చిన వారు ఎవరు అంటే మిద్దె రాములు, చుక్క సత్తయ్య అండి. మళ్ళొకసారి చూడండి, ఉగ్గు కథ. ఈ ఉగ్గు కథ అనేది కుర్మగొల్ల కులానికి చెందిన వారు ఈ కథను ప్రదర్శిస్తారు. ఈ కథను జాతీయ స్థాయిలో ప్రాచుర్యం తెచ్చిన వారు ఎవరంటే మిద్దె రాములు, చుక్క సత్తయ్య అండి. మూడోది చూడండి, యానాది భాగవతం అండి. యానాది భాగవతం, దీనిని గరుడాచాల భాగవతం అని కూడా పిలుస్తారండి. యానాది భాగవతాన్ని గరుడాచాల భాగవతం అని పిలుస్తారు. వీరు చెంచులక్ష్మి చిత్రకథతోనే వీరు అత్యంత రమ్యంగా చెబుతారండి. వీరు చెంచులక్ష్మి చిత్రకథనే వీరు అత్యంత రమ్యంగా చెబుతారండి. ఎవరు? యానాది భాగవతం వారు. అయితే మనకు 2016 Constable Mains లో గరుడాచాల భాగవతం అని ఈ కింది వానిలో దేనిని పిలుస్తారు అని ఇవ్వడం జరిగిందండి. యానాది భాగవతాన్నే గరుడాచాల భాగవతం అంటారండి. ఈ ఏరియా ఇంతకుముందు బిట్టుపడ్డది కాబట్టి మళ్ళీ పడే అవకాశం ఉంది కాబట్టి ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేయండి. లేకపోతే మందెచ్చు కళాకారులు అండి. మందెచ్చు కళాకారులు వీరు యాదవ కులానికి చెందిన కళాకారులు అండి. మందెచ్చు కళాకారులు అంటే వీరు యాదవ కులానికి చెందిన కళాకారులు. రంజు కళాకారులు అండి. రంజు కళాకారులు గిరిజన జాతుల తెగలకు ఆశ్రయించే కులాల వారండి వీరు. రంజు కళాకారులు ఎవరంటే గిరిజన జాతులు మరియు తెగలకు ఆశ్రిత కులాల వారికి వీరు వారికి సమానులండి, వారితో తోటి వారండి వీరు. వీరు కురువంశ మూలపురుషుడి కథను చెప్తారండి. వీరు కురువంశ మూలపురుషుడి కథను చెప్తారు రంజు కళాకారులు. ఇకపోతే బండారు కళాకారులు అండి. బండారు కళాకారులు వీరు పెరికె కులానికి చెందిన వారిని పోషిస్తారండి. బండారు కళాకారులు పెరికె కులానికి చెందిన వారిని వీరిని పోషిస్తారండి. బండారు కళాకారులు ఎవరంటే పెరికె కులానికి చెందిన వారు వీరిని పోషిస్తారండి బండారు కళాకారులను. ఇకపోతే బైండ్ల కథలండి. బైండ్ల కథలు చూడండి, ఇది ఇంపార్టెంట్. వీరు గ్రామ దేవతల కథలను చెప్తారు. వీరు గ్రామ దేవతల కథలను చెప్తారు. వీరు జమిడిక వాయిద్యాన్ని కలిగి ఉంటారండి. బైండ్ల కథల వాళ్ళు జమిడిక వాయిద్యాన్ని కలిగి ఉంటారు. వీళ్ళని బైండ్ల వారు అని కూడా అంటారండి. జమిడిక కథల వాళ్ళని బైండ్ల వారు అని కూడా అంటారు. వీరు ఎస్సీ కమ్యూనిటీని కలిగి ఉంటారండి. వీరు మన నల్గొండ, ఖమ్మం అలాంటి జిల్లాల్లో ఎక్కువగా ఉన్నారండి. వీరు ఎస్సీ కమ్యూనిటీలో భాగంగా ఉన్నారండి. వీరు ప్రధాన వాయిద్యం ఏంటంటే వీళ్ళ దగ్గర జమిడిక వాయిద్యం అండి. వీరు ఎల్లమ్మ, మల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ అసంటి పండగలను చేస్తుంటారండి. ఎల్లమ్మ, మల్లమ్మ, పోషమ్మ, మారమ్మ, మాంకాలమ్మ, మైసమ్మ లాంటి పండుగలను వీరు బైండ్ల వారు చేస్తుంటారండి. ఈ బిట్టు రీసెంట్గా మనకు పంచాయతీ సెక్రటరీలో రావడం జరిగిందండి. జమిడిక వాయిద్యం దేనికి సంబంధించింది, దీన్ని జమిడిక వాయిద్యాన్ని ఎవరు ప్రదర్శిస్తారు అని అడగడం జరిగిందండి బైండ్ల వారు. ఇకపోతే దాసర్లు అండి. దాసర్లలో బుక్క దాసరి, పాగదాసరి, భాగవతి దాసరి, చిన్న దాసరి అనే ఉపజాతులు ఉన్నాయండి. దాసర్లలోనే మళ్ళీ ఉపజాతులు ఉన్నాయండి. ఒకటి బుక్క దాసరి, పాగదాసరి, భాగవత దాసరి, చిన్న దాసరిని. వీరు వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరిస్తారండి. ఈ దాసర్లు అనేవారు వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఇంకపోతే బుడుబుక్కలోళ్ళు చూడండి. బుడుబుక్కల వీరు సంచార జాతులండి. బుడబుక్కలోళ్ళు అనేవారు వీరు సంచార జాతులండి. వీళ్ళు జోస్యం చెప్తుంటారండి. బుడబుక్కలోళ్ళు జోస్యం చెప్తుంటారు. ఇకపోతే వీరముష్టి వారు అండి. వీరముష్టి వారు అంటే వీరు కోమట్లను మరియు జంగాలను యాచించి బతికేవారండి. వీరముష్టి వారు ఎవరంటే వీరు కోమట్లను జంగాలను యాచించి బ్రతికే వారిని వీరముష్టి వారు అంటారండి. ఇకపోతే గంగిరెద్దుల ఆట అండి. గంగెడ్లోళ్ళు అంటారు మనం. సాధారణంగా మన తెలంగాణలో వాడుక భాష ఏంటంటే గంగెడ్లోళ్ళు అంటాం. అదే బుక్కులలో అయితే గంగులెద్దుల ఆట. అయితే వీరు పూజ గొల్ల కులమానికి చెందినవారండి. పూజ గొల్ల కులానికి చెందినవారండి. గంగెడ్లోళ్ళు అంటే పూజ గొల్ల కులానికి చెందినవారు. వీరు ఒక ఎద్దును ఆడిస్తూ ఉంటారండి. ఒక ఎద్దును ఆడిస్తూ ఉంటారు. ఇకపోతే రంగం లేదా గద్దె అండి. రంగం లేదా గద్దె. వీరు జాతరలలో వెలుపుల స్త్రీలు గద్దెనెక్కి భవిష్యత్తును చెప్తారు. రంగం లేదా గద్దె అంటే జాతరలలో వెలుపుల స్త్రీలు గద్దెనెక్కి భవిష్యత్తును చెబుతారు. భవిష్యం అంటే ఏంటంటే మీకు తెలుసు, శిగం. మన తెలంగాణలో శిగం వచ్చింది అంటారు కదా, అలాంటి పదాన్ని భవిష్యం అని కూడా అంటారండి. అంటే మన యొక్క వృత్తాంతాన్ని చెబుతుంటారు అన్నట్టు. అట్లా పెద్దమలోళ్ళు. పెద్దమలోళ్ళు అంటే పెద్దమలోళ్ళు వీళ్ళు బొమ్మను నెత్తి మీద పెట్టుకొని డ్రమ్ము వాయిస్తూ కథలు చెప్తారండి. పెద్దమలోళ్ళు అంటే వీళ్ళు నెత్తి మీద పెట్టుకొని డ్రమ్ము వాయిస్తూ ఉంటారండి. అయితే వీరి దగ్గర ఉండే వీర జాటిని అంటే చంద్రకోల అంటే గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. వీర జాటిని అనగా చంద్రకోల.
చండ్రకోల అని మనం అంటుంటాం తెలంగాణలో, సాధారణ పదం అది. ఇకపోతే ఆసాదులు అండి. తెలంగాణలో ఎల్లమ్మ, మైసమ్మ, పెద్దమ్మ అలాంటి గ్రామ దేవతలుగా పూజిస్తారండి వీరు. ఆసాదులు అనేవారు తెలంగాణలో ఎల్లమ్మ, మైసమ్మ, పెద్దమ్మ అనే గ్రామ దేవతలను పూజిస్తారు. దళితులైన మాల మాదిగలతో పాటు కుమ్మర్లు కూడా ఆసాదులుగా ఉంటారండి. చూడండి, దళితులైన మాల మాదిగలతో పాటు కుమ్మర్లు కూడా ఆసాదులుగా ఉంటారు. వీరు ఉపయోగించే వాయిద్యాలు చూసినట్టయితే జవికి, చేడిక అండి. ఆసాదులు ఉపయోగించే వాయిద్యాలు చూసినట్టయితే జవికి మరియు చేడిక అండి. లేకపోతే బుర్రకథ అండి. బుర్రకథ చూడండి, ఈ బుర్రకథ పితామహుడు ఎవరంటే షేక్ నాజర్ అండి. బుర్రకథ పితామహుడు షేక్ నాజర్. ఈ కళారూపాన్ని తంబూర కథ అని లేదా తందాన కథ అని కూడా వ్యవహరిస్తారండి. మళ్ళీ ఒకసారి చూడండి, బుర్రకథ ఈ కథ పితామహుడు షేక్ నాజర్. ఈ కళారూపాన్ని తంబూర కథ అని లేదా తందాన కథ అని వ్యవహరిస్తారు. వీరు పలు పౌరాణిక మరియు చారిత్రక కథలు చెప్పడంలో వీరు సిద్ధహస్తులండి. వీరు పౌరాణిక కథలు మరియు చారిత్రక కథలు చెప్పడంలో వీరు సిద్ధహస్తులండి. ఇకపోతే చివరిది దాడీల ప్రదర్శన అండి. దాడిల ప్రదర్శన. వీరు బంజారాల మూల పురుషుడు జీవిత చరిత్రను గానం చేస్తూ సంచారం చేస్తూ యాచు జీవనం సాగిస్తారండి. దాడీల ప్రదర్శన చూడండి మళ్ళొకసారి. వీరు బంజారాల మూల పురుషులు జీవిత చరిత్రలను గానం చేస్తూ సంచారం చేసి యాచిస్తూ జీవనం సాగిస్తారండి. వీరిని భట్ లేదా భట్లని కూడా పిలుస్తారు. వీరిని భట్ లేదా భట్లని కూడా పిలుస్తారు. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ఈ 2 రోజులలో మీ ముందుకు మరింత సమాచారం తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎవరికైనా నా వీడియో నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. Okay, thank you for watching my videos.